అంగవైకల్యం ఆమె ఆత్మవిశ్వాసం ముందు ఓడిపోయింది. నల్గొండ జిల్లాకు చెందిన ఉపాధ్యాయురాలు గంగాధరం నవ్య రేచీకటి సవాలును ఎదుర్కొని విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతోంది. ఆమె స్ఫూర్తిదాయక కథనం ఇప్పుడు చూద్దాం.
నల్గొండ జిల్లా నకిరేకల్కు చెందిన నవ్య స్థానిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలో పదో తరగతి వరకు సాధారణ విద్యార్థినులా చదువుకుంది. కానీ ఇంటర్లో అడుగుపెట్టినప్పుడు రేచీకటి సమస్య క్రమంగా తీవ్రమైంది. ఈ వంశపారంపర్య వ్యాధి ఆమె తండ్రికి కూడా ఉంది. అయినా నవ్య అధైర్యపడకుండా కుటుంబం, బంధువుల సలహాలతో టీచర్ ట్రైనింగ్ కోర్స్ టీటీసీ పూర్తి చేసింది. మొదట ఆదిలాబాద్ జిల్లాలో తెలుగు ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం సాధించిన నవ్య అక్కడితో ఆగలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో డిఎస్సి ఫలితాల్లో ఆంగ్ల ఉపాధ్యాయురాలుగా ఎంపికై ప్రస్తుతం నల్గొండ జిల్లా మునుగోడు ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహిస్తోంది. వంశపారంపర్యంగా వచ్చిన ఈ సవాలు ఆమె ఎదుగుదలకు అడ్డంకి కాలేదు. ప్రభుత్వం అందించిన కన్వీనర్ అలవెన్స్తో బిఎడ్ పూర్తి చేసిన నవ్య ఒక సహాయకురాలి సహకారంతో విద్యార్థులకు పాఠాలు బోధిస్తోంది. పాఠశాల ప్రిన్సిపాల్, తోటి ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆమెకు నిరంతరం మద్దతు అందిస్తున్నారు. పాఠాలు చెప్పడంలో ఎలాంటి ఇబ్బంది లేకపోయినా పుస్తకాలు చదవాల్సి వచ్చినప్పుడు సహాయకురాలు, విద్యార్థుల సహాయం తీసుకుంటోంది నవ్య. ప్రస్తుతం ఎనభై శాతం అంధత్వంతో ఉన్నప్పటికీ నవ్య బోధనలో ఎక్కడా రాజీ పడకుండా విద్యార్థులకు చక్కని పాఠాలు అందిస్తోంది. నవ్య బోధనా నైపుణ్యం, అంకిత భావం అసాధారణమని పాఠశాల ప్రిన్సిపల్ సుంకరి భిక్షంగౌడ్ కొనియాడారు. నవ్య అంధత్వంతో కూడా అద్భుతంగా బోధిస్తోందన్నారు. ఆమె తమ పాఠశాలకు గర్వకారణమని భిక్షంగౌడ్ తెలిపారు.
అంటే నవ్య మేడం మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా ఆమె కంటి చూపు లేక ఫార్టీ పర్సెంట్ డిజబుల్ తోటి వారు ఉద్యోగం సంపాదించింది. రెండు వేల ఇరవై ఒకటిలో మా పాఠశాలకు రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిజంగా విద్యార్థుల పట్ల ఆమె చూయిస్తున్న, తనకు లోపం ఉందని కూడా ఎక్కడ కూడా కనపడకుండా ఇలా విద్యార్థుల పట్ల మమేకమై ఎంతో చక్కగా టీచ్ చేస్తుంది.
రేచీకటి తన లక్ష్యాన్ని ఆపలేదని గంగాధరం నవ్య అన్నారు. కుటుంబం, పాఠశాల సహకారంతో విద్యార్థులకు బోధన చేస్తున్నట్లు తెలిపారు.
నా ఫ్యామిలీ మెంబర్సే ఫస్ట్ హెల్ప్ చేసారు. తర్వాతకి తర్వాతకి ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళు లేరు. కానీ నేను వాళ్ళకి నేను ఒక రోల్ మోడల్గా ఇప్పుడు అయిపోయాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, వికలా అంగవైకల్యం ఉన్న వాళ్ళు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు ముందుకు రండి, మీరు మీరు అనుకుంటే ఏదైనా చేస్తారు. మీరు భయపడి ఏమనుకుంటారో ఏమని మాత్రం మీరు వెనకడుగు మాత్రం వేయకండి. మనం ఒక ప్రపంచాన్ని సృష్టించాలి, అంతే నేను ఇది ఇచ్చే నినాదం.
నవ్య అందరికీ ఆదర్శమని తోటి ఉపాధ్యాయురాలు లక్ష్మీ ప్రసన్న కొనియాడారు. ఆమెతో కలిసి పనిచేయడం గొప్ప అనుభవమని తెలిపారు. నవ్యకు సహాయం చేయడంపై సహాయకురాలు మల్లీశ్వరి సంతోషం వ్యక్తం చేశారు.
తను చాలా అంటే చాలా మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అంత బ్లైండ్నెస్ ఉన్నా కూడా తను దాన్ని అధిగమించి తన మంచి ప్లేస్లోకి వచ్చింది. ఇంకా కూడా మంచి మంచి అవార్డ్స్ తీసుకోవాలి, మంచి ప్లేస్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
మేడం క్లాసెస్ తీసుకుంటారు, అలాగే నేను రీడింగ్ చేస్తాను, దాంతోపాటు నేను క్లాస్ తీసుకుంటాను. పిల్లలు చాలా సపోర్టివ్గా ఉంటారు. ఇక్కడ ఎన్విరాన్మెంట్ బాగుంటుంది. మేడంతో వర్క్ చేయడం కూడా మంచిగా ఉంటుంది.
రేచీకటిని జయించి విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపుతున్న ఉపాధ్యాయురాలు నవ్య అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.